ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ప్రయత్నాలు విజయవంతంగా సాగుతాయి. సంకల్ప బలంతో లక్ష్యం నెరవేరుతుంది. అనుకోని ఖర్చు ఎదురవుతుంది. దైవశక్తి కాపాడుతుంది. శాశ్వతంగా కొన్ని సమస్యలు తొలగిపోతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. పెద్దల ప్రోత్సాహం అవసరం. కృషి ఫలిస్తుంది. ఉద్యోగ లాభం ఉంది. పెద్దల మన్ననలు పొందుతారు. అభీష్ట సిద్ధి ఉంది. ధన లాభం ఉంటుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. మొహమాటంతో కొన్ని ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. అదృష్టం కలిసొస్తుంది. సంతృప్తికర జీవితం ఉంటుంది. మీ చుట్టూ నెలకొన్న వాతావరణం ఈరోజు మిమ్మల్ని తగ్గేలా చేస్తుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని ఆస్తి సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారులకు లాభసాటిగా ఉంటుంది. పనిచేసే చోట ఉద్యోగులతో ఒత్తిడి ఉంటుంది. సాంకేతిక సంబంధమైన సబ్జెక్టులు చదివే విద్యార్థులకు అనుకూలంగా ఉంది. డాక్టరు, టెక్నాలజీ నిపుణులకు బాగుంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. ప్రేమ వ్యవహారంలో ముందడుగు వేస్తారు. ఆర్థిక లావాదేవీలకు ఇది సమయం కాదు. పరిచయాలు పెరుగుతాయి. ఆసక్తికర సమాచారం అందుకుంటారు. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ ఖర్చులు పెరుగుతాయి. ఒక దశలో ఆస్తిపాస్తులు అమ్మే ఆలోచన కూడా చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధుమిత్రుల రాకపోకలతో ఒత్తిడి ఏర్పడుతుంది. పిల్లల్లో ఒకరికి పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు.
ఉద్యోగంలో అనుభవం ఉంటుంది. వాహన యోగం ఉంది. వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు వస్తు లాభాలు పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలిస్తాయి. కొత్త విషయాలు తెలుస్తాయి. సమాజ సేవలో భాగస్వాములవుతారు. దుర్గామాతను దర్శించండి. అవకాశాలు పెరుగుతాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆర్థికంగా బలహీనమైన మహిళలకు పాల ప్యాకెట్లు ఇవ్వండి. నిరంతర సంపద కోసం ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.